ఈ రైతు మిరప పంట చూడండి, ఇది మొత్తం ఇరవై ఎనిమిది ఎకరాల బిట్ అయితే ఉంటుంది. బళ్ళారి సరౌండింగ్లో వీరంజనేయ క్యాంప్ దగ్గర ఎర్రిస్వామి అనే రైతు. అయితే ఇది మేజర్గా పంటలో చూసుకుంటే కనుక త్రిప్స్ మైట్స్ ఇప్పుడు ఇంతకుముందు హెవీగా ఉండేవి. కాకపోతే మనం చెప్పిన మందులు స్ప్రే చేసిన తర్వాత ఎంత ఎక్సలెంట్గా వచ్చింది చూడండి. రైతు కూడా చాలా బాగా మెయింటైన్ చేయడం అయితే జరిగింది. పంట చూసుకుంటే కనుక మనకి గ్రోత్ కానీ, ఫ్లవరింగ్ కానీ, మొక్క దగ్గర దగ్గర గనుపులు కానీ, క్వాలిటీ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంది. మొత్తం ఇరవై ఎనిమిది ఎకరాలు ఉంటుంది బిట్ ఇది. Syngenta double five three one రకం చూసుకుంటే కనుక పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే పూర్తిగా వీడియో అయితే చూడండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈరోజు మనం ఫీల్డ్లో భాగంగా ఈ వీరాంజనేయ క్యాంపు దగ్గర అయితే ఉన్నాం. రైతు దగ్గర మనకు ఒక ఇరవై ఎనిమిది ఎకరాల మిరప సాగు చేస్తున్న రైతు. ఇది వచ్చేసి మనకి వీరాంజనేయ క్యాంపు, ఇది బళ్ళారి జిల్లా బళ్ళారి తాలూకాకి సంబంధించింది చూసుకుంటే కనుక. అయితే రీసెంట్గా దీంట్లో రైతు మనకి ఫెరారీ ఫెరారీ గోల్డ్ స్ప్రే చేసి ఐదు రోజులు అయితే కావస్తుంది. దాని యొక్క రిజల్ట్స్ ఏంటనేది వీడియో తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే సార్. ఎరుస్వామి సార్.
వీరస్వామి. ఎక్కడ సార్ మీ వీరాంజనేయ క్యాంపా? ఎన్ని ఎకరాలు సార్ మొత్తం మీరు పెట్టినది?
వీరేంజనేయ క్యాంప్ సార్. ఇరవై ఎనిమిది సార్.
ఇరవై ఎనిమిది ఎకరాలు. అయితే ఇరవై ఎనిమిది ఎకరాలు ఇది ఏది వెరైటీది? Double five three one double five three one.
Double five three one sir.
ఈ ఫెరారీ ఫెరారీ గోల్డ్ కొట్టి మీ పంటకి ఎన్ని రోజులు అయింది సార్ ఇప్పుడు?
ఐదు రోజులు అయింది సార్.
ఐదు రోజులు అయిందా? అయితే ఇది స్ప్రే చేసిన తర్వాత ఈ గ్రోత్ అనేది ఈ విధంగా వచ్చింది దీని ఈ మందు వల్ల బాగా వచ్చిందా?
పర్లేదు సార్, బాగా వచ్చింది సార్. గ్రోత్ వచ్చింది, రొంత కాపు వచ్చింది, టిప్స్ మైట్స్ రొంత కంట్రోల్ కంట్రోల్ అయింది సార్.
ఓకే ఓకే, కంట్రోల్ అయినాయా? ఎన్ని రోజులు అయింది కొట్టి మీరు?
కొట్టి ఐదు రోజులు అయింది సార్.
ఐదు రోజులు అయింది. ఐదు రోజులు అయింది.
ఐదు రోజులు అయింది సార్.
అయితే గ్రోత్ అయితే నీట్గా బాగా వచ్చింది.
పర్లేదు సార్, బాగా వచ్చింది.
నాలుగు రోజులు అంటే ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయి ఉంటుంది. మేజర్గా ఇదంతా మొత్తం అయితే దీంతో వచ్చి ఉండదు.
అదే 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 సార్,
ఇప్పుడు వచ్చేది మేజర్ చిగురు అనేది మనకు పైన వస్తూ ఉంది నీట్గా.
అదే సార్.
ఈ చిగురు వచ్చేది దాని ద్వారానే. అయితే అది కొట్టి ఎన్ని రోజులు? నాలుగు రోజులు, ఐదు రోజులు అయినారు కదా.
ఐదు రోజులు అయింది సార్.
మళ్ళీ ఏమైనా కొట్టారా మన తర్వాత మీరు?
ఆ తర్వాత ఇంకేం కొట్టలేదు సార్. కొట్టాలి ఐదు రోజులు ఏం కొట్టలేదు సార్.
ఇప్పటివరకు అయితే ఏం కొట్టలేదు, ఏం కొట్టలేదు. అయితే ఇప్పుడు మేజర్గా చూడండి, ఐదు రోజులు అంటే మనకి వచ్చేది మేజర్గా దీని ద్వారానే వస్తూ ఉంటుంది.
లేదు,
ఇక్కడ మనకి పైన వచ్చే ఇగురు అనేది ఫ్లవరింగ్ అనేది దీని ద్వారా వస్తుంటే.
అదే సార్.
ఇంతకుముందు త్రిప్స్ మైట్స్ ఏమన్నా ఉండేనా? ఎక్కువ
అప్పుడు ఉంది సార్ టిప్స్ మైట్స్ ఎప్పటికీ ఉంది సార్.
ఉండేనా?
రవంత కంట్రోల్ కనపడుతుంది సార్ కొట్టినప్పటి నుంచి.
కంట్రోల్ కనిపిస్తూ ఉంది, కనిపిస్తూ ఉంది కంట్రోల్ అనేది. ఐదు రోజులకు మీరు ఇప్పుడు స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుందా? మొక్క క్వాలిటీ అనేది ఓకే, పర్వాలేదు.
ఇంకా రవంత రవంత పర్లేదు సార్, పర్వాలేదు.
త్రిప్స్ మైట్స్కి మనకి గ్రోత్ బాగడానికి మేజర్గా మేము దీనికి ఎందుకోసం ప్రిఫర్ చేస్తామంటే మే త్రిప్స్ మైట్స్ కంట్రోల్ అవుతాయి, పైన గ్రోత్ బాగా వస్తుంది, కాపు వస్తుంది, ఆ కాపు సెట్ అవుతుంది అని చెప్పి చెప్తా ఉంటాము.
గ్రోత్ బాగా అదే అదే సార్.
అది కాంబినేషన్లో ఏం స్ప్రే చేశారు దాంట్లో? బ్రిక్సల్ ప్లస్ అనేది కాంబినేషన్ వేశారా?
అవును సార్.
బ్రిక్సల్ ప్లస్ వేశారు. ఎక్కడ తీసుకున్నారు మందులు మీరు ఇవి?
ఈడా సార్, అమ్మ ట్రేడర్ సార్.
అమ్మ గ్రేయన్స్లోన. మనకు బళ్ళారిలోనే అమ్మ గ్రేయన్స్ అని చెప్పేసి ఉంటుంది. మీనాక్షి సర్కిల్ నుంచి కేసీ రోడ్లో వెళ్తే శ్రీనివాస హాస్పిటల్ ఆపోజిట్లోనే ఉంటుంది అమ్మ గ్రేయన్స్ అని చెప్పేసి. అక్కడ మనకి మందులు అయితే అవైలబుల్ అయితే ఉంటాయి అన్నమాట. అయితే ఇంతకుముందు ఈ కంపెనీల మందులు ఏవైనా వాడారా ఇంకా మీరు?
ఇంతకు ముందు సార్ ఈ మామూలు లాడి గ్రాండిక్స్ ఆడాం సార్ కొట్టాము.
గ్రాండెక్స్ వాడారా? వాడారా? అవి కూడా వాడారా? అవి కూడా రిజల్ట్స్ బాగున్నాయా?
అది కూడా పర్లేదు సార్.
బాగున్నాయా?
సార్
ఓకే. అయితే ఈ మందులు ఒకవేళ మీకు ఇప్పుడు చూసిన దాని ప్రకారం ఎవరైనా రైతులు వాడుకోవచ్చు అంటారా?
వాడుకోవచ్చు సార్, పర్లేదు.
వాడుకోవచ్చా? ఎందుకంటే మీరు చెప్పిన తర్వాత వేరే రైతులు వాడతారు కాబట్టి అడుగుతా ఉన్నా.
లేదు లేదు సార్, వా వాడుకోవచ్చు సార్.
వాడుకోవచ్చుగా, రిజల్ట్స్ అయితే బాగుంటాయి అంటారు.
పర్లేదు సార్, బాగుంది.
మొత్తం మీరు ఇరవై ఎనిమిది ఎకరాలు కొట్టేశారు ఈ మందు?
ఇరవై ఎనిమిది ఎకరాలకి వేసాం సార్.
ఇరవై ఎనిమిది ఎకరాలకు వేసేసారు. Okay okay. అయితే ఇదండి మనకి ఈ రైతు చూసుకోవడానికి ఇరవై ఎనిమిది ఎకరాలకి ఫెరారీ ఫెరారీ గోల్డ్ అని స్ప్రే చేయడం జరిగింది. డబల్ ఫైవ్ త్రీ వన్ రకం చూసుకుంటే కనుక అయితే ఈ పంటలో ఇప్పుడు స్ప్రే చేసి ఐదు రోజులైంది. దీనికి స్ప్రే చేసిన దానికి గాను రిజల్ట్ అనేది మనకు పైన ఇప్పుడు లేట్ ఇప్పుడు కొత్తగా వచ్చే ఆకులు అనేవి మనకి ఈ మందు స్ప్రే చేయడం ద్వారా వస్తుంది. పూత అనేది కాపు అనేది వచ్చి వెంటనే కాపు అనేది సెట్ అవుతా ఉంది అనమాట. మేజర్గా ఫెరారీ ఫెరారీ గోల్డ్ అనేది మనకు త్రిప్స్ మైట్స్ పైన పనిచేస్తుంది. పూత బాగా వస్తుంది, వచ్చిన పూత కాపు సెట్ అవుతుంది. గ్రోత్ అనేది పైన న్యాచురల్ బాగా రావడానికి బెస్ట్ మందుగా అయితే చెప్పుకోవచ్చు అనమాట. దీన్ని కొట్టిన తర్వాత ఏం ముడత గిడితే మళ్ళీ అటాకింగ్ అయితే కాలేదుగా?
ఇంక ఇంకేం కాలేదు సార్.
కాలేదు కదా. గ్రోత్ ఏం హెవీగా ఏం రాలేదు కదా?
కాలేదు సార్. ఏం లేదు సార్.
నా మామూలుగానే వచ్చింది కదా?
మామూలుగా వచ్చింది సార్.
మామూలుగానే వచ్చింది. ఓకే అండి, ఇదే వీడియో అంతే. Thank you.